Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో simple and tasty spicy tomato రైస్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీ అయితే లంచ్ బాక్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. రెసిపీలోకి వెళ్దాము. ముందుగా అయితే టమాటాలు, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, మసాలాలు అయితే కట్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి వేడయ్యాక నూనె వేసుకోవాలి. నేనైతే మూడు టేబుల్ మూడు పావులు వేసుకుంటున్నాను. ఆ తర్వాత మసాలా వేసుకోవాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆ తర్వాత మసాలా వేడై వేడయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మంచి కలర్లోకి రావాలి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు అయితే మంచిగా ఉడకాలి. ఆ తర్వాత ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ముందుగానే అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటే మాడిపోతుంది, అందుకే ఇప్పుడు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే పోయేంత వరకు అలాగే కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత కారం వేసుకోవాలి. మీకు కావాల్సినంత కారం వేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మాడిపోకుండా స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత అన్నం వేసుకోవాలి. అన్నం వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలంతా. ఇప్పుడైతే ధనియాల పౌడర్ వేసుకోవాలి.
ఆ తర్వాత కొంచెం దంచిన మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అన్నం అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అంతేనండి, ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you for watching.